నమస్తే, నేను మీ సత్యాన్వేషి. మొన్న ఒక సభలో సీఎం RevanthReddy గారు మాట్లాడతా, నాకు గౌరవం ఇయ్యండి, నన్ను చూసి కాకపోయినా నా హోదాను చూసన్న గౌరవం ఇయ్యండి అని చెప్పి ప్రాధేయపడ్డారు.
కానీ Revanth Reddy is Telangana chief minister. ఆ హోదాని గౌరవించాల్సిన బాధ్యత ఆ పత్రికలకు కానీ, ఆ పత్రిక యజమానుల ముసుగుల్లో ఉన్న రాజకీయ పార్టీ నాయకులకు కానీ ఉండదా?
సీఎం RevanthReddy గారికి ఒక విషయం అయితే అర్థమైంది, ప్రజలు తనని గౌరవించట్లేదు అని. కానీ ఎందుకు గౌరవించట్లేదు అనేది ఒకసారి ఆలోచించాలి. ప్రశ్నించే మీడియా పైన దాడులు చేస్తారు. అన్యాయం జరిగిందని చెప్పి అన్నదాతలు ఆక్రోశం చెప్తా ఉంటే వాళ్ళ చేతులకు సంకెళ్ళేస్తారు, అరెస్టులు చేస్తున్నారు. విద్యార్థులకు, భావి భారత పౌరులకు పురుగులు అన్నం పెడుతున్నారు. ఇదేంది అని ప్రశ్నిస్తే నోరు నొక్కేస్తున్నారు. పేదోడి గూడులు కూలగొట్టేస్తున్నారు, కొల్లగొట్టేస్తున్నారు. నోటికాడి ముద్దను కూడా లాగేసుకుంటున్నారు. ఎట్లా గౌరవిస్తారు RevanthReddy గారు మిమ్మలను? ఎందుకు గౌరవం ఇస్తారు? గద్దెనెక్కి తొమ్మిది నెలలు కాలేదు, కానీ ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడుతున్నది. ప్రజలు మిమ్మల్ని గౌరవించట్లేదు అని అంటే ఎక్కడ లోపం జరుగుతుందో మీరు ఆలోచించుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి RevanthReddy గారు, respect has to be earned, respect can not be demanded. గౌరవం అనేది మనం చేసే పనుల వల్ల, మనం పాటించే హుందాతనం వల్ల వస్తుంది. అంతేగాని బెదిరిస్తేనో, భయపెడితేనో, బతిలాడితేనో రాదు. గుర్తుంచుకోవాలి. సైనింగ్ ఆఫ్ సత్యాన్వేష్.